క్యాప్సికమ్ కూర ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ట్రై చేయండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా బాగా అవుతుంది. హాయ్ అండి అందరికీ, welcome back to our channel Tathvik's Yummy Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ మసాలా కూర అండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుంది. దానికోసం ప్యాన్ పెట్టుకుని పల్లీలను ఫ్రై చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత పొడి పట్టుకోవాలండి. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఇలాచి, లవంగం, చెక్క, ఆకు, జీలకర్ర ఇవి వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అల్లం పేస్ట్, పసుపు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని ఉప్పు, కారం, పల్లీల పౌడర్ వేసుకుని నీళ్ళు వేసుకుని క్యాప్సికమ్ సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. తర్వాత మూత తీసి వాటర్ అనేవి బాయిల్ అయిన తర్వాత దాంట్లో ధనియాల పొడి వేసుకోవాలండి. అంతే అండి, ఎంతో సింపుల్గా tasty capsicum masala curry ready. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.